పత్తి కొనుగోలుకు సీసీఐ బ్రేక్. పత్తి కొనుగోలుకు తాత్కాలికంగా బ్రేక్ పడింది. జిన్నింగ్ మిల్లులో నిల్వ చేసేందుకు స్థలం లేదనే సాకుతో సీసీఐ అకస్మాత్తుగా నిర్ణయం తీసుకున్నది. గురువారం నుంచి ఫిబ్రవరి నాలుగు దాకా కొనుగోలు నిలిపేసినట్లు ప్రకటించడం, మార్కెటింగ్ అధికారులకు సమాచారం ఇవ్వడంపై రైతుల్లో అనేక అనుమానాలను లేవదీసింది. సో ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో ముఖ్యంగా ఈ వీడియో మాత్రం తప్పకుండా చూడండి, పత్తి రైతులు స్కిప్ చేయకండి. పత్తి కొనుగోలుకు సీసీఐ బ్రేక్ చేసింది. సో ఇంతకుముందు మన భారత ప్రభుత్వం అయిన సీసీఐ అయితే పత్తి కొనుగోలు చేసేది. ఇక ఈరోజు అయితే మనకు ఒక న్యూస్ వచ్చింది. ఇక నుంచి అంటే గురువారం నుంచి నాలుగు తారీఖు వరకు అయితే పత్తి కొనుగోలు చేయడం జరిగేది. ఎందుకంటే పత్తి చాలా పెరుక్కుపోయిందట. అందుకని నేటి నుంచి నాలుగు వరకు పత్తి కొనుగోలు బంద్, మిల్లులో నిల్వ చేసే స్థలం లేదని సాకు, అకస్మాత్తుగా నిర్ణయంపై పత్తి రైతుల అనుమానాలు. ఈ క్రమంలో డీడీఎం పద్మావతి బుధవారం జిల్లాలో పలు జిన్నింగ్ మిల్లులు క్షేత్రస్థాయిలో పరిశీలించి విషయాన్ని కలెక్టర్ పామేలా సరస్వతి దృష్టికి కూడా తీసుకెళ్లారు. అయితే కొనుగోలు నుంచి తప్పించుకునేందుకు సీసీఐ అధికారులు ఈ ప్రయత్నాలు చేస్తున్నారని రైతులు ఆరోపిస్తుండగా, మరోవైపు ఈ నెల ఐదు తేదీ నుంచి కొనుగోలు జరుగుతాయని అధికారులు భరోసా ఇస్తున్నారు. అక్టోబర్ ఒకటి నుంచి కరీంనగర్ జిల్లాలో పత్తి కొనుగోలు చేస్తున్నారు. కొనుగోళ్ల కోసం కరీంనగర్ మార్కెట్ యార్డ్ పరిధిలో మూడు, జమ్మికుంట యార్డ్ పరిధిలో చొ ఏడు, చొప్పదండి మార్కెట్ యార్డ్ పరిధిలో ఒకటి, గోపాలరావుపేట యార్డ్ పరిధిలో మరొకటి చొప్పున జిల్లాలో మొత్తం పన్నెండు మిల్లులను నోటిఫై చేశారు. సీసీఐ ప్రైవేట్ వ్యాపారుల ద్వారా ఇప్పటి వరకు రెండు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు క్వింటల పత్తిని కొన్నారు. ఇంకా ఫిబ్రవరి నెలాఖరు వరకు పత్తి దిగుబడి వచ్చే అవకాశం ఉందని, కానీ సీసీఐ అధికారులు మాత్రం నోటిఫైడ్ మిల్లులలో రా పత్తిని నిల్వ చేసుకునేందుకు స్థలం లేదని, ఉన్న పత్తిని బేలు కట్టేదాకా కొనుగోలు తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో సీసీఐ అధికారులు తీరుపై రైతులు మండిపడుతున్నారు. కొనుగోలు ప్రైవేటు వ్యాపారులు అప్పగించే ప్రయత్నంలోనే సీసీఐ తప్పుకుంటుందని ఆరోపిస్తున్నారు. పొడవు రకం గింజ పత్తి కింటాకు ఏడు వేల ఇరవై రూపాయలు, మధ్య రకం పింజ కింటాలకు ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయలుగా కనీస మద్దతు ధర కేంద్రం నిర్ణయించింది. సీసీఐ నిబంధనలతో ఈ మద్దతు ధర ఏ రైతు పండించిన పత్తికి రావడం లేదని వాపోతున్నారు. సీసీఐ రంగంలో ఉంటేనే ప్రైవేటు వ్యాపారులు కనీస ధర చెల్లించైనా పత్తి కొనుగోలు చేస్తారని, లేకుంటే సిండికేటెడ్గా ఏర్పడి అడ్డగోలుగా తగ్గించి కొంటారని ఆందోళన చెందుతున్నారు. జమ్మికుంట లాంటి ప్రాంతాల్లో ఇప్పటి వరకు సీసీఐ కంటే ప్రైవేటు వ్యాపారులు ఎక్కువ పత్తిని కొనుగోలు చేశారని అది సీసీఐ ఉండడంతోనే చెప్పారు. ఇప్పుడు చేతులెత్తేస్తే పండించిన పత్తిని జిన్నింగ్ మిల్లులో తనిఖీలు. జిన్నింగ్ మిల్లులో స్థలాభావం కారణంగా పత్తి కొనుగోలు తాత్కాలికంగా నిలిపేసి వేస్తామని సీసీఐ అధికారులు చెప్పగానే వాస్తవ పరిస్థితులు అంచనా వేసేందుకు కరీంనగర్ డీడీఎం పద్మావతి బుధవారం పలు మిల్లులను తనిఖీలు చేశారు. కరీంనగర్ వ్యవసాయ మార్కెట్ పరిధిలో ఎల్లంబోతుల శక్తి మురుగన్ జిన్నింగ్ మిల్లులతో పాటు చొప్పదండి మార్కెట్ పరిధిలో తనిఖీలు చేశారు. సో ఈ నెల ఐదు నుంచి అయితే తిరిగి పత్తి జిన్నింగ్ మిల్లులు ప్రారంభిస్తామని పద్మావతి అయితే చెప్పడం జరిగింది. సో రైతు మిత్రులు గమనించి ఈ నాలుగు రోజులు మాత్రం సీసీఐ కేంద్రాలు అయితే మూసివేయడం జరుగుతుంది. సో దయచేసి వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ thank you, జై హింద్.